Bigg Boss షోకు నాగార్జున గుడ్ బై చెప్తున్నారా? అవుననే టాక్ వినిపిస్తుంది. తదుపరి సీజన్ కు హోస్ట్ గా చేయనని నాకు చెప్పేశారని, దీంతో నందమూరి హీరోని రంగంలోకి దింపేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఇంతకీ ఎవరా హీరో అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేయండి. నందమూరి నటసింహం బాలకృష్ణ ఇప్పుడు ఒక వెండి తెర మీద కాకుండా బుల్లి తెరపై కూడా తన మార్క్ సెట్ చేసిన సంగతి తెలిసిందే. ఆల్రెడీ ఓటీటీలో సూపర్ హిట్ టాక్ షోతో అద్భుతంగా రాణించిన బాలయ్య ఇక గేర్ మార్చిపోతున్నట్లుగా ఇప్పుడు తెలుస్తోంది. బిగ్ బాస్ 9 కి అక్కినేని నాగార్జున స్థానంలో నందమూరి బాలకృష్ణ హోస్ట్ గా వచ్చే అవకాశం ఉందని న్యూస్ వినిపిస్తోంది. ఇప్పుడు అందుకు పావులు కదులుతున్నట్టుగా తెలుస్తోంది. ఈసారి బాలయ్య బిగ్ బాస్ సీజన్ లో హోస్ట్ గా ముందుండి నడిపించే ఛాన్స్ ఉందంట. మరి ఇదే కానీ నిజమైతే మాత్రం టీఆర్పీ రేటింగ్స్ మామూలు రేంజ్ లో ఉండవని చెప్పొచ్చు. తన మార్క్ హోస్టింగ్ తో హౌస్ లో కంటెస్టెంట్స్ ని కంట్రోల్